Medchal జిల్లా కీసర మండల కేంద్రంలో real estate వ్యాపారులు చేసిన మోసానికి అనేక మంది ప్రజలు రోడ్డు పట్టారు. తమకు న్యాయం చేయాలంటూ బాధితులు వేడుకుంటున్నారు. కీసరలోని ఆనంద్ నగర్ కాలనీలో గతంలో కొందరు ప్లాట్లు కొన్నారు. తీరా ఇప్పుడు వచ్చి చూస్తే ఆనంద్ నగర్ కాలనీ లేఅవుట్ ను మార్చి న్యూ వివిఆర్ లేఅవుట్ ను పూర్తిగా వెంచర్ను చేశారు. ముందు కొన్న ప్లాట్ బాధితులకు తమ ప్లాట్లు ఇప్పుడు అసలు కనిపించడం లేదు. పైగా అక్కడ కొత్త ఇళ్ల నిర్మాణం చేపట్టారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల నిర్వాహకంతో ప్లాట్ కొన్న బాధితులు లబోదిబోమంటున్నారు.
వాళ్ళకి మొత్తం అమౌంట్ ఇచ్చేవాడు కాదు వాళ్ళు.
లేఅవుట్ పెద్ద
నా త్రీ నైన్ ఫైవ్లో
సుమారు వంద ఎకరాలలో దాదాపు రెండు వేల మంది బాధితులు ప్లాట్లు కొన్నారు. తమ ప్లాట్లు తమకు ఇచ్చి న్యాయం చేయాలని అధికారులకు వినతి విజ్ఞప్తి చేస్తున్నారు. అనేక మంది మధ్యతరగతి ప్రజలు వాయిదాల పద్ధతిలో ప్లాట్లు కొనుగోలు చేశారు. ప్లాట్లకు సంబంధించి రిజిస్ట్రేషన్లు కూడా జరిగాయి. అయితే తాజాగా కొందరు real estate వ్యాపారులు గతంలో కొన్న వారిని పట్టించుకోకుండా తమ ఇష్టానుసారంతో రీలేఅవుట్ చేయడం వారికి శాపంగా మారింది. ఎలాగైనా తమ ప్లాట్లను తిరిగి ఇప్పించాలని అధికారులను లబ్ధిదారులు వేడుకుంటున్నారు.
నా త్రీ నైన్ ఫైవ్లో twelve forty seven plot number.
రైతు ఉండేవాడు కదా, ఆ రైతు దగ్గర కొనేసి కొద్ది కొద్దిగా వాళ్ళకి మొత్తం అమౌంట్ ఇచ్చేవాడు కాదు వాళ్ళు.
లేఅవుట్ పెద్ద
నా త్రీ నైన్ ఫైవ్లో twelve forty seven plot number.
రైతు ఉండేవాడు కదా, ఆ రైతు దగ్గర కొనేసి కొద్ది కొద్దిగా వాళ్ళకి మొత్తం అమౌంట్ ఇచ్చేవాడు కాదు వాళ్ళు.
లేఅవుట్ పెద్ద
నా త్రీ నైన్ ఫైవ్లో twelve forty seven plot number.
రైతు ఉండేవాడు కదా, ఆ రైతు దగ్గర కొనేసి కొద్ది కొద్దిగా వాళ్ళకి మొత్తం పాస్ పుస్తకాలు లేకుండా ఇచ్చారు. అప్పుడు ఇచ్చినప్పుడు
మాకు పాస్ పుస్తకాలు ఉండవు, ఎందుకంటే ప్లాట్లు చేశారు కదా.
నైన్ నైన్టీ నైన్ లోపల ఏమైందంటే పాస్ పుస్తకాలు వచ్చినాయి. పాస్ పుస్తకాలు వస్తే వీళ్ళు ఏంటంటే కొత్త పాస్ పుస్తకాలు మనం పుట్టించుకుని అమ్మేశారు. మళ్ళీ ఆ అమ్మటం మూలాన రీ రిజిస్ట్రేషన్ జరిగింది, సెకండ్ రిజిస్ట్రేషన్ జరిగింది.
How can he give? How can he make a way from my land into the H M D A? They have broken down my boundary walls. Let them produce the E C on their name.
మమ్మల్ని గ్రామ పంచాయతీ
ఒరిజినల్గా ఏంటంటే పాస్ పుస్తకాలు లేకుండా ఇచ్చారు. అప్పుడు ఇచ్చినప్పుడు ఏంటంటే పాస్ పుస్తకాలు ఉండేవి కాదు కదా.
మాకు పాస్ పుస్తకాలు ఉండవు, ఎందుకంటే ప్లాట్లు చేశారు కదా.
నైంటీ నైన్ ఉండండి, ఒక నైన్ నైంటీ నైన్ లోపల ఏమైందంటే పాస్ పుస్తకాలు వచ్చినాయి. పాస్ పుస్తకాలు వస్తే వీళ్ళు
నేను కీసర బాధితురాలిని. దీనికి మేము అక్కడ స్థలం కొనుక్కున్నాం ఎయిటీ టూలో, నాలుగు వందల ముప్పై రెండు గజాల స్థలం మాకు రాగి కృష్ణారెడ్డి ఫ్యామిలీ అమ్మారు. అమర్నాథ్ మాకు పట్టాదారు కింద ఇది చేశారు, పవరా పట్టారిని ఇచ్చి మా అందరివి తీశారు. అయిన తర్వాత నైంటీ సిక్స్లో మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే మాది అమ్మారు. మా స్థలాలు అప్పుడు అక్కడ ఎవరు ఉండరు, చిన్న ఉద్యోగాలు అప్పట్లో ఎక్కడెక్కడో అలా పడి ఉండేవాళ్ళం అందరం. అలాగలాగలాగ మొత్తానికి మెల్లిగా ఆక్యుపై చేసుకుని డిమాలిష్ చేసేసి అవన్నీ కూడాను వాళ్ళు ఆక్యుపై చేసి గోడలు కట్టుకుని ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారో తెలియదు. ఒక ఎంఆర్ఓ గారు మీదే అని చెప్పి మాకు ఇచ్చారు, లెటర్ ఇచ్చారు మాదే అని చెప్పి. మా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఫుల్ డాక్యుమెంటేషన్ అంతా మాది అని మాకుంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ దారులం మేమే, ఫస్ట్ రిజిస్ట్రేషన్ ప్లాట్లు చేసి మాకు అమ్మారు. తర్వాత దాన్ని రాగి కృష్ణారెడ్డి ఫ్యామిలీ వాళ్ళే ఏం చేశారు అంటే కనుక.